ఎలక్షన్స్లో ఒకటి లక్ష్మణరావు పోటీ చేస్తున్నాడు, ఇంకొకటి అధికార కూటమి నుంచి ఒక ఆయన పోటీ చేస్తున్నాడు. అధికార కూటమి నుంచి పోటీ చేసిన ఆయన ప్రశ్నించే తత్వం ఆయన దగ్గర ఉండదు. ఎందుకు ఉండదంటే అది ఆ కూటమిలో భాగస్వామ్యం అవటం వల్ల. అది లక్ష్మణరావు అందరికీ తెలిసిన వ్యక్తి, వామపక్ష భావాలు కలిగిన ఆయన. ఖచ్చితంగా సమస్య మీద సమస్యను లేవనెత్తి నిలదీసే తత్వం ఉన్న ఆయన. ఆయనకి ఓటేయమని వైఎస్ఆర్సీపీ శ్రేణులకి, ఎవరైతే మన క్యాడర్ ఉందో మన క్యాడర్ దగ్గర ఓట్లు ఉన్నాయో తెలిసిన వాళ్ళందరికీ చెప్పి, బాగా చాలా ఇందులో ఏంటంటే కొంత నిర్లక్ష్య ధోరణి వస్తుంది. మన క్యాండిడేట్ లేడు కదా అనుకుంటారు. మన క్యాండిడేట్ ఉండాడా లేడా అని కాదు, ప్రశ్నించే గుణం ఉండ గుణం ఉన్న ఆయన, నిలదీసే ఆయన, సమస్య మీద స్పందించే ఆయన లక్ష్మణరావు. అందుకని లక్ష్మణరావుకి ఓటేయమని అభ్యర్థించమని మన వాళ్ళందరికీ కోరుకుంటున్నాను. ఈ పనిలో ఈ రెండు రోజులు ఖచ్చితంగా ఉండి ఆ లక్ష్మణరావుని గెలిపించే బాధ్యత తీసుకోమని కోరుకుంటున్నాను. మీకు కూడా ఇది కాస్త ప్రచారంలో పెట్టమని కోరుకుంటున్నాను.